కొంతమంది బీజేపీ అల్లరి మూకలు ఈ రోజు గజ్వెల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంను ముట్టడి చేయడం జరిగింది. ఆ పనులు అజ్ఞానులు, అవివేకులు చేసే పని అని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గజ్వెల్ను అభివృద్ధిలో యాభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లిండని, పరిజ్ఞానం లేని అల్లరి మూకలు కార్యాలయాన్ని ముట్టడించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ ఘటనకు పాల్పడిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. దాడి చేయాలనుకుంటే సెక్రటేరియట్ కు వెళ్లి ధర్నా చేయండని, రఘునందన్ రావు ఎంపీగా గెలిచి సంవత్సరం అయిందని, గజ్వెల్ అభివృద్ధిలో ఇప్పటి వరకు ఒక కొబ్బరికాయ అయినా కొట్టిండా అని కాంగ్రెస్ బీజేపీ నాయకులు మాటి మాటికి K C R farm house, M L A camp ఆఫీసులను ముట్టడి చేస్తామని అంటున్నారని, మరోసారి ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే సహించమని హెచ్చరించారు.
ఫామ్ హౌస్ ముట్టడిస్తామని కొంతమంది అల్లరిమూకలు, క్యాంప్ ఆఫీస్ మీదకి వస్తామని కొంతమంది అల్లరిమూకలు, పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు, అవివేకులు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేపడతారు. విజ్ఞులు ఎవరు కూడా ఆలోచిస్తారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గాన్ని ఒక యాభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళిండు. ఒక మల్లన్న సాగరు, ఒక కొండపోచమ్మ సాగర్, ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ, ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ, ఒక education hub, Gajwel ring road, Gajwel integrated market yard, గజ్వేల్లో అన్ని గ్రామాలకు డబుల్ రోడ్లు, ప్రతి ఇంటికి సాగునీ తాగునీరు, ప్రతి ఎకరానికి సాగునీరు అందించినటువంటి మహా నాయకుడు, మహా వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద పరిజ్ఞానం లేనటువంటి అల్లరి మూకలు, పరిజ్ఞానం లేనటువంటి పిచ్చి కుక్క లాంటి వ్యక్తులు దుర్భాషలాడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ. ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు, ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ ఆర్ఎండ్ఆర్ కాలనీకి తొంభై ఐదు శాతం పూర్తి చేసినాం. ఇంకొక టెన్ పర్సెంట్ పూర్తి, ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేయాలి. దాన్ని చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది. దాడిగిడి చేయాలనుకుంటే సెక్రటరియట్కి ఉండి, కలెక్టరేట్కి ఉండి, ఎంఆర్ఓ ఆఫీస్ ఉండి, ఆర్డీఓ ఆఫీస్కి ఉండి, లేకపోతే మీ మంత్రుల్ని కలవండి, మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. మీకోసం ఆర్డీఓ ఆఫీస్కి పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. శ్రీరామనవమి తర్వాత పెద్ద ఎత్తున ఆర్డీఓ ఆఫీసు నిరాహార దీక్షలు చేస్తామని చెప్పి మేము ప్రకటించడం జరిగింది. ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అవసరం అంటే సెక్రటరియట్ ముట్టడిస్తామని కూడా చెప్పినాం. పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు, ఆలోచన లేనటువంటి వ్యక్తులు, మూర్ఖులు. కేసీఆర్ ఏం చేస్తాడు? ఎలా కేసీఆర్ దగ్గరికి ఎందుకు పోతున్నారు?
ఇలా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తాళాలు పగలు కొడితే మీకు ఏమొస్తుంది? మీ మీద చట్టపరంగా చర్య తీసుకుంటున్నాం, మీ మీద కంప్లైంట్ ఇస్తున్నాం, పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం. కాబట్టి మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఇలా మీకు మీ ఎంపీ ఉన్నాడు రఘునందన్ రావు, సంవత్సరం అవుతుంది అఫీషియల్గా ఒక కొబ్బరికాయ కొట్టలేడా? పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే వందల పనులు చేసిండు, పదివేల కోట్లు ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొచ్చిండు. మరి సంవత్సరం నుండి ఉన్నటువంటి ఎంపీ ఏం చేయలే, పదకొండు సంవత్సరాలన్నరగా ఉన్నటువంటి మీ ప్రధానమంత్రి ఏం చేసిండు? సంవత్సరం ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి ఏం చేసిండు? వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ముఖ్యమంత్రి గజ్వేల్కి ఏం చేసిండు? పద్నాలుగు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి గజ్వేల్కి ఏం చేసిండు? సంవత్సరం అవుతుంది ఎంపీ ఉండి రఘునందన్ రావు ఏం చేసిండు? మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు బుద్ధి ఉంటే, మీకు జ్ఞానం ఉంటే వాళ్ళని ప్రశ్నించండి. కేసీఆర్ కాదు ప్రశ్నించేది. వెధవ పనులు చేస్తే తగిన గుణపాఠం చెప్తాం, గట్టిగా హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఒక్కసారి వస్తే మీ ఈపులు సాప్ అవుతాయి, మర్యాద ఉండదని చెప్పి సీరియస్గా హెచ్చరిస్తున్నాం.